స్వామి శరణం. మండల మకర విలక్కు సీజన్ ఆరంభం నుంచి ayyappa దర్శనం కోసం భక్తులు పోటెత్తుతున్నారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా శబరిమల వెళ్ళి రావాలంటే ముందుగా ఈ కీలక అప్డేట్స్ తెలుసుకోవాలి. నవంబర్ 16 నుంచి కేరళ ayyappa swamy ఆలయంలో మండల మకర విలక్కు సీజన్ మొదలైంది. ఆలయం తలుపులు తెరుచుకున్న క్షణం నుంచి భక్తులు పోటెత్తారు. స్వామియే శరణమయ్యప్ప అంటూ శరణుఘోషతో శబరిగిరులు మారుమోగిపోతున్నాయి. ఆరంభంలోనే రద్దీ అనుకుంటే రాను రాను భక్తుల సంఖ్య భారీగా పెరిగింది. క్యూ లైన్లో ఉన్న భక్తులకు దర్శనానికి దాదాపు 10 గంటల సమయం పడుతోంది. ఈ ఏడాది భక్తుల సంఖ్య గతేడాది కన్నా రెట్టింపు ఉందని ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు స్పష్టం చేసింది. మండల మకర విలక్కు సీజన్ మొదటి 9 రోజుల్లోనే దాదాపు 6 లక్షల మందికి పైగా భక్తులు ayyappa ను దర్శించుకున్నారని దేవస్థానం అధికారులు తెలిపారు. అదే గతేడాది ఇదే మొదటి 9 రోజుల్లో కేవలం 3,03,500 మంది భక్తులు దర్శించుకున్నారు. అంటే 2023తో పోలిస్తే 2024లో భక్తుల సంఖ్య డబుల్ అయింది. గతేడాది జరిగిన పొరపాట్లు ఈ ఏడాది జరగకుండా ఉండేందుకు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు. పదినెట్టాంబడిపై గతంలో నిమిషానికి 60 మందిని అనుమతిస్తే ఈ ఏడాది నిమిషానికి 80 మంది ఎక్కగలుగుతున్నారు. భక్తుల రద్దీ డబుల్ అయినట్టే ayyappa ఆదాయం కూడా భారీగా పెరిగిందని దేవస్థానం బోర్డు చైర్మన్ ప్రకటించారు. ఈ సీజన్లో 28.38 కోట్ల ఆదాయం రాగా ఈ ఏడాది 41.64 కోట్లు సమకూరింది. అంటే గతేడాది కన్నా దాదాపు 13.5 కోట్లు అధికం. ప్రసాదాల ద్వారా వచ్చిన ఆదాయం 20 కోట్లు ఉంది. సాధారణంగా శబరిమల ప్రసాదం అనగానే అరవాన్న పాయసమే తీసుకుంటారు. దాని ద్వారా 17.71 కోట్లు, అప్పం ద్వారా 2.21 క్రోర్స్ వచ్చాయని అధికారులు వెల్లడించారు. శబరిమల చేరుకున్న తర్వాత రూమ్స్ కోసం తిరగకుండా ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకునే సౌకర్యం ఉంది. కేవలం ట్రావెన్కోర్ అధికారిక వెబ్సైట్ www.onlinetdb.comలో మాత్రమే బుక్ చేసుకోవాలని సూచించారు. ఇప్పటికే లాగిన్ ఉన్నవారు లాగిన్ అయ్యి లేరా వారు కొత్తగా రిజిస్టర్ చేసుకొని లాగిన్ అయ్యి బుక్ చేసుకోవచ్చు. అందులో ఇచ్చిన పూర్తి వివరాలు పరిశీలించి రూమ్ బుక్ చేసుకోవాలి. ఎంతమంది, ఎన్ని రూమ్స్ అనే విషయాలు వివరంగా పేర్కొనాలి. అక్కడకు చేరుకున్న తర్వాత కూడా మీరు మీ ఐడి ప్రూఫ్ ఫోటో చూపించి మరోసారి కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆన్లైన్లో బుక్ చేసే టైంలో పోస్ట్ చేసిన నంబర్ కన్నా ఎక్కువ మంది వెళ్ళినట్లయితే అదనంగా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది.
భక్తుల రద్దీ ఎలా ఉన్నా కానీ అందరూ స్వామివారి దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళేలా ఏర్పాట్లు చేశారు. గతేడాది చాలామంది భక్తులు స్వామి సన్నిధి వరకు వెళ్ళి దర్శన భాగ్యం దొరక్క తిరిగి వచ్చారు. అందుకే ఈ ఏడాది ముందస్తు ఏర్పాట్లు, జాగ్రత్తల ద్వారా ఈ ఏడాది భక్తులంతా ayyappa ను కల్లారా చూసి వెళ్ళాలనే స్పాట్ బుకింగ్ టికెట్ల కోసం ప్రత్యేక సెంటర్లు ఏర్పాటు చేశారు. వండి పెరియార్ సత్రం, ఎరుమేలి, పంబా ఈ మూడు ప్రదేశాల్లో ఆన్లైన్ బుకింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. స్వామి శరణం.